బేహద్ పరం మహాశాంతి. ఈరోజు గురు పౌర్ణమి స్పెషల్ యొక్క సందేశము గురువుల ద్వారా, తల్లిదండ్రుల ద్వారా మనము పొందినటువంటి పరమాత్మ ద్వారా తెలుసుకోవాల్సినది. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అని మనము భక్తి మార్గంలోనూ జ్ఞాన మార్గంలోనూ ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం. సాక్షాత్ పరబ్రహ్మ అంటే, సాక్షాత్ పరబ్రహ్మ అంటే అంధకారాన్ని తొలగించేవాడు. పరబ్రహ్మ అంటే జ్ఞాన ప్రకాశము కలిగినవాడు. గురువు అంటే అంధకారమును అజ్ఞానమును తొలగించేవాడు. ఒక వ్యక్తి తన జీవితం ఎదుగుదలకు తల్లిదండ్రుల తర్వాత అంతటి స్థానము గురువులకే ఉంటుంది. అలాంటి గురు పౌర్ణమి యొక్క విశిష్టతను తెలుసుకుందాము. గురు పౌర్ణమిని వ్యాస పౌర్ణమి అని కూడా అంటారు. ఎందుకు అంటే గురువుల గొప్పతనం, గురుతత్వమును, గురు శిష్యుల అనుబంధమును, గురువుని అనుసరించి తన జీవితం ఎలా మార్చుకోవాలో అనేటువంటి విశేషాలని నేర్పేటువంటి వారు. ముక్తి అంటే నీ లోపలే ఉన్నది. ముక్తి కోసం నిజంగా అర్హులైన వారిని లోని మీ వారి లోపల ఉన్న గురువు లోపలికి లోపలికి లాక్కుంటాడు, వెలుపలి గురువు లోపలికి తోస్తూ ఉంటాడు. అందుకని గురువు లేని విద్య గుడ్డి విద్య. గురువు మోక్షాన్ని ఇస్తాడు, భగవంతుడి దగ్గర చేరుస్తారు అని చెప్తూ ఉంటారు రమణ మహర్షి కూడా. అయితే దక్షిణామూర్తి చేసింది ఏమిటి? బోధ కాదు, మౌనంగా కూర్చున్నాడు అంతే. శిష్యులు దక్షిణామూర్తి ఎదుట ఉన్నారు. దక్షిణామూర్తి మౌనం అయినా మౌనం వీడలేదు. శిష్యుల సందేహాలన్నీ కూడా తీరిపోయినాయి. అంటే శిష్యులకు తమ తమ ప్రత్యేక వ్యక్తిత్వాన్ని కోల్పోయారు అన్నమాట కాదు. అంటే వారికి జ్ఞానం అనేది లభించింది, లోపల లోపలికి వెళ్ళారు. గురువే సర్వలోకం. యుగ యుగాల నుంచి తరతరాల నుంచి తాను చీకటిని సమాప్తం చేస్తూ వెలుగునిస్తూ ఉన్నాడు. అక్షర పరబ్రహ్మ అంటారు. అక్షరమై అంటే క్షరము కాని వాడై లోక రక్షణకై తాను కరిగిపోతూ ఉన్న గురువులకి నిత్యం విద్య తపస్సు నేర్పుతూ తను కలలు కనే ఉషస్సు కోసము, అది మానవ జాతి సమాజ చైతన్యం కోసమే తన ఆలోచనలను ఆవేదనలను అవ్యక్త పరుస్తూ వ్యవస్థను బాగుపరుస్తూ అజ్ఞాన అంధకారాన్ని తొలగిస్తూ ఉన్నారు. మానవ తలంపున మనోవిజ్ఞానమై నిలుస్తాడు. అందరి నాలుకపై అక్షరమై సాక్షాత్కరిస్తాడు. చీకటి రెమ్మకు వెలుగు పువ్వు, అంధకారంలో అక్షరం వెలుగుతారు, వెలుగొందుతాడు. అందరికీ సాకారమై అవతరిస్తాడు.
అక్షరంలోనే వెలుగుని చూపిస్తూ ఉంటారు. అక్షరంతోనే అన్నీ తొలగిస్తూ ఉంటారు. కలంలో కవితాత్మకంగా కొత్త కొత్త భావాత్మకంగా జనిస్తాడు. విద్యార్థి లోకంలో కళలు సౌదామిని నిర్మిస్తాడు. సామర్థ్యాలతో తన కళాన్ని కరవాలంగా మలుస్తాడు. సమాజ శిఖరంపై ప్రేమ ఒత్తిని వెలిగించి విద్యార్థి లోకాలకు వెలుగై నిలుస్తాడు. ఆత్మీయంగా అల్లుకుంటే అంతరాత్మను ఆవిష్కరించగలడు. నిగూఢ రహస్యాలను వ్యక్తీకరించగలడు. గురువు విశిష్టత ఒక శబ్దభేరి, వినూత్న మార్గదర్శి. కొత్త కొత్త మార్గంలో ఉన్నతమైన స్థానానికి చేరుకునే మార్గదర్శిగా ఉంటూ ఉంటాడు. ఆయన మాటలు మనకి మార్గాన్ని చూపిస్తూ ఉంటాయి అందరికీ. అందుకనే గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఈ విధంగా మనము తెలుసుకోవాల్సినవి చాలా ఉంటాయి. మనము గురువు ద్వారా నేర్చుకున్నటువంటి విద్య ఆత్మిక శక్తిని పెంచుతూ ఉంటుంది. అంతర్ముఖిగా అయితే అవటము నేర్పుతూ ఉంటుంది. అనగా వ్యర్థ వాయుమండలం నుండి విస్తారం నుండి సార రూపంలోకి తీసుకొని వెళ్తూ ఉంటుంది. మన లోపల బుద్ధి మన శక్తిని పెంచుతూ ఉంది. బుద్ధి క్లియర్ అయితేనే నిర్ణయ శక్తి అనేది పెరుగుతూ ఉంటుంది. ఎన్విరాన్మెంట్ పవరు కూడా మనలో పెరుగుతూ ఉంటుంది. దూరదర్శిత వ్యవహారం, ఫీలింగ్ ప్రూఫ్గా మనం ఉండగలుగుతాం. ఆకర్షణ మూర్తిగా దివ్య గుణాలతో పరమాత్మ జ్ఞానంతో కాగలుగుతూ ఉంటాము. హర్షిత ముఖంగా తయారు చేసేది గురువు ద్వారా విద్య నేర్చుకున్న వారికి లభించేది. మన లోపల ఇన్వెన్షన్ కూడా జరుగుతూ ఉంటుంది. మన లోపల లోపల ప్రయాణము, అంతర్ పరిశీలన ఉంటూ ఉంటుంది. ఆంతరిక జాగృతి కూడా అవుతూ ఉంటుంది. జ్ఞానాన్ని గ్రాస్ప్ చేసి పవర్ని పెంచుకోగలుగుతూ ఉంటాం. ఏదైతే లేజినెస్ను జ్ఞానంతో సమాప్తం చేసుకొని యాక్టివ్ బుద్ధి కలిగి ఉంటూ ఉంటాం. మాయాజీతుగా కాగలుగుతాం. అంటే జ్ఞానం ఉంటే ఏది చెయ్యాలో ఏది చేయకూడదో తెలుస్తుంది. మాయ అనేది ఏమిటో గ్రహించినప్పుడు మనం వాటిని జయించే శక్తి జ్ఞానం ద్వారా, గురువు కృప ద్వారా మనకు లభిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే అవుటర్ సైడ్నెస్ అంటే బాహరి ప్రాప్తి నుండి కోరిక మాత్రమే అవిద్యగా అవుతూ ఉంటుంది. చేసేటువంటి పద్ధతి మనకు ప్రోగ్రామింగ్ సెట్టింగ్ కూడా జ్ఞానం ద్వారా లభిస్తుంది. మన లోపల ఉన్నటువంటి ప్రశ్నలు అన్నీ కూడా సమాప్తము అవుతాయి జ్ఞానం ద్వారా. గురువు ద్వారా విద్య నేర్చుకుంటే లభించేటువంటి లాభాలు ఇవన్నీ కూడా. స్వరాజ్య అధికారిగా మనం కాగలుగుతాం. సక్సెస్ అంటే సేఫ్టీ సక్సెస్ అనేది మనకు లభిస్తుంది. టైంను కూడా మనం సేవ్ చేసుకోగలుగుతాం. అంటే వ్యర్థత్వాన్ని మనం పోగొట్టుకోలేం, టైంను వేస్ట్ చేయం. Time is money, time is gold అంటారు.
గడిచిపోయిన టైం మళ్ళా మనకు తిరిగి రాదు. కాబట్టి మనకు జ్ఞానము రక్షణ ఇస్తుంది. పరమాత్మ స్మృతికి ఛత్రఛాయగా పనిచేస్తూ ఉంటుంది. మనము చాలా వాల్యుబుల్గా మన విలువ, సమయం విలువ, జ్ఞానం విలువ, పరమాత్మ విలువ అన్నీ తెలుసుకోగలుగుతూ ఉంటాం. సంపూర్ణ సత్య స్వరూపాన్ని గ్రహించగలుగుతూ ఉంటాం. అష్టశక్తుల ప్రాప్తిని మనం పొందగలుగుతూ ఉంటాం. సత్యమైనటువంటి మాయలో మనము ఇరుకు మాయను జయిస్తూ ఉంటాం. సత్యమైన పరమాత్మ మనల్ని సంభాళిస్తూ ఉంటారు. గురువు రక్షణగా ఉంటూ ఉంటారు. అతి ఉత్సాహము, ఉల్లాసము అనేది కూడా ఉమంగ ఉత్సాహ ఉల్లాసాలతో సదా జీవితాన్ని ముందుకు తీసుకొని వెళ్ళగలుగుతూ ఉంటాం. అందుకనే భగవంతుణ్ణి మనం నిత్యం ప్రార్థిస్తూ ఉండాలి. Dear God, if I hurt others, give me the strength to the apology. అంటే మనం ఏదన్నా ఇతరులకు మరి బాధ కలిగించామనుకోండి, హర్ట్ చేసామనుకోండి, వారికి క్షమాపణ చేసేటువంటి, క్షమాపణ కోరే మరి శక్తిని నాకు ఇవ్వు. ఒకవేళ వ్యక్తుల ద్వారా నేను హర్ట్ అయినా నాకు క్షమించే క్షమాగుణమును ఇవ్వు పరమాత్మ అని మనం అడగటంలో తప్పు లేదు. అది పరమాత్మని యొక్క శక్తి. జీవితంలో మనము అన్నీ పొందగలిగేది క్షమాగుణంతోటే కదా. కాబట్టి సుఖద శాంత స్వస్థత మరియు వైభవశాలి జీవితాన్ని, మంగళమయమైనటువంటి జీవితాన్ని గడపటానికి జ్ఞానం కూడా చాలా ఉపయోగపడుతూ ఉంటుంది. కాబట్టి మనము జ్ఞాన మార్గంలో గురువు ఆజ్ఞతోటి, గురువు యొక్క మార్గదర్శనంలో వెళ్తూ ఉంటే మనము గురువు సమానంగా, గురువును మించిన శిష్యుడు కావాలని గురువు ఏ విధంగా కోరుకుంటారో ఆ విధంగా ఆ లక్ష్యాన్ని పరమ పదానికి, పరమాత్మ స్థానానికి, మన లక్ష్యానికి, మనం చేరుకోవాల్సినటువంటి గమ్యానికి చేరుకోగలుగుతాం. అచ్చా, Param Shanti, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి. నమస్తే.